ఉద్యోగుల ఐక్యత అంటే A P N G O association. A P N G Os association ఎందుకన్నారంటే గతంలో ఏడు దశాబ్దాలుగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, అధికారులు, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు, పెన్షనర్లకి జేఏసీకి అగ్రనాయకత్వం వహిస్తూ పెద్దన్న పాత్ర పోషిస్తూ ఏపీ ఎన్జిఓస్ గా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోనే ప్రత్యేక స్థానం ఉద్యోగుల్లో కల్పించుకున్న ఏకైక ఆర్గనైజేషన్, ఏకైక అసోసియేషన్ ఉన్నది అంటే అది ఏపీ ఎన్జిఓ అసోసియేషన్. మరి రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ పాత రోజుల్లో ఎప్పుడో ఈ మధ్యన వచ్చిన పుట్టగొడుగు సంఘాలు అందరినీ కలుపుకుని వెళ్తున్నాయి. మనం కూడా అధికారుల్ని, గెజిటెడ్ అధికారులు కూడా కలుపుకోవాలని ఒక ఉద్దేశంతో A P N G O Andhra Pradesh non gazetted and gazetted officers association గా దీన్ని మళ్ళీ బైలాస్ ని అమెండ్ చేసుకుని జీవోలతోటి సక్రమంగా బైలాస్ తోటి ఎన్నికలు జరిపించే ఒక అసోసియేషన్ ఉందంటే అది ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ అని చెప్పి, ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ అని చెప్పి నేను ఘంటాపథంగా చెప్తా ఉన్నాను. మిత్రులారా, ఇవాళ మీ అందరికీ ఎప్పటి నుంచో చెప్తా ఉంటాను నేను, క్యాజువల్ లీవ్ లెటర్ నుంచి మనం రిటైర్ అయ్యాక చనిపోయిన తర్వాత ఉద్యోగికి సంబంధించిన అనేక రాయితీలు, వందలాది జీవోలు, వందలాది గవర్నమెంట్ మెమోలు, మరి ఉద్యోగుల పరిరక్షణ కోసం, ఉద్యోగుల ప్రయోజనాల కోసం తీసుకొచ్చిన అసోసియేషన్ ఏదన్నా ఉందంటే అది ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ అని చెప్పి కూడా నేను మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. ఇలాంటి ఐక్యతని రాబోయే రోజుల్లో కూడా చూపించాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే పెండింగ్ లో ఉన్న డిఏలు, పెండింగ్ లో ఉన్న సరెండర్ లీవ్లు, మనకి రావాల్సిన పిఆర్సీలు, పన్నెండో పిఆర్సీ అమలు చేయించుకోవాలి, కమిటీని వేయించుకోవాలి, కమిటీ వేయించుకున్న తర్వాత ఐఆర్ తీసుకురావాలి, పదకొండో పిఆర్సీకి సంబంధించిన బకాయిలు తీసుకురావాలి, వంద నెలల పైగా ఉన్న డిఏ ఎరియర్స్ ని జీపీఎఫ్ క్రెడిట్ లోకి పెన్షనర్స్ కి అయితే వాళ్ళకి క్యాష్, అలాగే ప్రాన్ లో ప్రాన్ అకౌంట్ లో ఉన్న సిపిఎస్ ఉద్యోగులకి ప్రాన్ అకౌంట్ జమ చేయించుకోవాలంటే ఈ ఐక్యతని భవిష్యత్తులో కూడా మీ అందరూ చూపిస్తారని, మా యొక్క నాయకత్వం మీద కూడా మీరు నమ్మకం ఉంచి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ శ్రీధర్ రాజు గాని గతంలో అనుభవంగా ఉన్న తాడేపల్లిగూడెంలో రెండు సార్లు అధ్యక్షుడిగా చేసిన సోదరుడు గంటా చంద్రశేఖర్ ఇటీవల బదిలీపై వస్తే అతన్ని ఇతనికి చేదోడు వాదోడుగా ఉంటాడని చెప్పి సెక్రటరీగా, అలాగే వాళ్ళ కార్యవర్గ సభ్యులు ఎవరైతే మిగతా పద్నాలుగు మంది ఉన్నారో, అలాగే ఉమెన్ వింగ్ మెంబర్స్, ఇవాళ ఎవరికి లేని ఉమెన్ వింగ్ ఏపీఎన్జిఓ సంఘానికి ఉంది. ఏపీఎన్జిఓ సంఘం మహిళా ఉద్యోగులకు సంబంధించి మహిళా దినోత్సవాలు చేయడం కానీ మిగతా కార్యక్రమాలు చేయడానికి ఈ జిల్లాలో పెద్ద ఎత్తున ప్రతి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తే వాళ్ళు రెండు మీకు మీకు ఏం కావాలని చెప్పి ఆహ్వానించే ఒక సంఘం, ఒక మహిళా విభాగం ఉందంటే అది ఏపీఎన్జిఓ సంఘం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ టీంని మీరందరూ కూడా భవిష్యత్తులో ఆశీర్వదించాలని, వీళ్ళ నాయకత్వంలో మీరు పనిచేయాలని ఇందాక హర్నాథ్ గారు చెప్పారు. ఏదైనా సమస్య ఉంటే రండి, వ్యక్తిగత సమస్య అయినా, లేకపోతే మీ కుటుంబ సమస్య అయినా, మీ ఆఫీసులో జరుగుతున్న సమస్య అయినా, లేకపోతే ఒక కేడర్ సమస్య అయినా, ఎల్లవేళలా ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అందుబాటులో ఉండే ఏకైక సంఘం ఏపీ ఎన్జిఓ సంఘం, ఏపీ ఎన్జిఓ సంఘం. అది నాకు ఇచ్చింది కాబట్టి సెల్ ఫోన్ కూడా చేస్తాడు. కరోనా సమయంలో ఎంతో మంది ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగులు ప్రాణాలు కాపాడు, మా ప్రాణాలు కూడా పోతాయని చాలా మంది మీరు ఎందుకు వెళ్ళొద్దని కూడా హెచ్చరించారు. అయినా మేము ఉద్యోగులు తరపున నిలబడడానికే ఇవాళ ఉన్నాం. అది మాకు ఈ సంఘం ఇచ్చిందని చెప్పి కూడా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తూ, ఇవాళ ఈ యొక్క ఎన్నికల్ని ఎవరైనా పోటీ చేయొచ్చు, ఈ ఎన్నికల్లో ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. కాబట్టి మీరందరూ ఈ యొక్క టీంని ఆశీర్వదించండి. ఈ టీము మీ అందరికీ కూడా భవిష్యత్తులో ఉపయోగపడుతుందని రాబోయే రోజుల్లో మరి ఏపీ ఎన్జిఓ సంఘం మేము తీసుకునే ప్రతి కార్యక్రమానికి మీరు ఇదే విధంగా పెద్ద ఎత్తున తరలి వస్తారని ఆశిస్తూ మరి ఆకాంక్షిస్తూ కార్మికుల ఐక్యత. Thank you, thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.